నిన్న రిలీజ్ అయినటువంటి రామాయణ ఏదైతే ఉందో ఆబ్వియస్లీ అందరూ ఎక్స్పెక్ట్ చేసినదే బాగుంటుంది అని ఎప్పుడైతే వీళ్ళు అనౌన్స్ చేశారు ప్రాజెక్ట్, అప్పుడే కాంబినేషన్స్ అదిరిపోయింది. Yash రావణుడిగా the perfect choice, సీతగా Sai Pallavi ని తప్ప ఇంకెవరిని ఊహించుకోలేం, the perfect choice. ఎందుకంటే సీత అనే క్యారెక్టర్కి బేసికల్ నిజంగా చెప్తున్నా ఆ బరువు అనేది ఇంపార్టెంట్. అంటే ఎలాంటి రూమర్స్ లేని హీరోయిన్ అయితే పీపుల్ ఇంకా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, జనాలు బాగా గౌరవించే హీరోయిన్ అయితే ఇంకా బాగుంటుంది, ఆ గౌరవం పెరిగితే పాత్రకున్న విలువ పెరుగుతుంది. అందుకని చెప్పేసి అందరూ గౌరవించే heroine Sai Pallavi obviously. And A rumours ఎప్పుడు ఉండవు ఈ అమ్మాయి మీద. లైక్ ఏదైనా వివాదాలు, లైక్ ఏదైనా అది మాట్లాడింది ఇలా మాట్లాడింది అనేవి ఏమైనా ఉన్నాయేమో కానీ అస్సలు రూమర్స్ ఉండవు. అంటే ఎఫ్ఐఆర్స్ అది ఇది చాలా, అంటే అట్లాంటి వాళ్ళని ఎంచుకోవడం వీళ్ళు నిజంగా చేసిన వెరీ గుడ్ స్టెప్. ఇక ఒడ్డు పొడుగు Ranbir Kapoor నిజంగా చాలా బాగుంటాడు. రాముడిగా మనం ఎన్టీఆర్ గారిని ఎలా అయితే యాక్సెప్ట్ చేసామో, ఇంకా టీవీ సీరియల్లో కూడా కొంతమందిని యాక్సెప్ట్ చేసాం, కొంతమందిని యాక్సెప్ట్ చేయలేకపోయాం. ఎందుకు అంటే సెట్ అవ్వరు. ఇప్పుడు నారదుడి వేషాలకి కాంతారావు గారు లేకపోతే ఏవిఎస్ గారు వీళ్ళు ఎలా సెట్ అవుతారు. చిత్రగుప్తుడిగా బ్రహ్మానందం బాగుంటాడు, యముడిగా కైకాల సత్యనారాయణ గారు బాగుంటారు. నెక్స్ట్ ఇట్లా కొంతమంది ఘటోద్గచుడిగా కూడా ఆయనే. కొంతమంది కొన్ని కొన్ని క్యారెక్టర్స్కి యాప్ట్గా ఉంటారనమాట. అదేంటో గయ్యాలి పాత్రలకి సూర్యకాంతమే బాగుంటుంది, ముసలావిడ తిట్టాలంటే నిర్మలమ్మే బాగుంటుంది, ఇట్లా కొన్ని ఉంటాయి. సో రాముడిగా మనము ఎక్కువ మందిని యాక్సెప్ట్ చేయలేం. ఈవెన్ లాస్ట్ టైం ప్రభాస్ని కూడా యాక్సెప్ట్ చేయలేదు చాలామంది. But Ranbir is not like that. ఆ కలర్ కానీ, ఆ కోల మొహం, ఆ ఒడ్డు పొడుగు perfect choice. Sai Pallavi perfect choice. ఇక యష్ని రావణ్గా ఆల్రెడీ ఆ ఆహార్యం పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, అది దానికి ఏం చెప్పలేం. మిగతా మిగతా క్యారెక్టర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ డియోల్ని హనుమంతుడిగా తీసుకోవడం అదొకటి బాగుంది. వీళ్ళ పేర్లన్నీ పెడుతుంటే అరే భలే సంతోషం వేసింది, ఇంతేనా చూపించారు, ఏదో ఏఐ టెక్నాలజీలో ఏదో తీసి చూపించారు అనుకునే లోపు లాస్ట్ సడన్ సర్ప్రైజ్గా అలా రెండు పాత్రలు రివీల్ అవ్వడం. మీకు ఒకటి గుర్తుంటే ఆదిపురుష్ నెగిటివిటీ తర్వాత హనుమాన్కి చాలా పాజిటివ్ వచ్చింది. హనుమాన్ పాజిటివ్ తర్వాత మొన్న మిరాయి లాంటిది ఏదో రిలీజ్ అయింది కదా, దాంట్లో కూడా లాస్ట్లో రాముడు నడుస్తున్నాడా అని అర్థం కాకుండా అదొకటి బాగుంది. తర్వాత ఆ రేంజ్లో పాజిటివ్నెస్ తెచ్చుకున్నటువంటి డీసెంట్ కట్ టీజర్ ఏదైనా ఉందంటే రామాయణ. అండ్ ఆబ్వియస్లీ అందరూ బాగా వెయిట్ చేస్తున్నారు, ఇంకా అందరి లుక్స్ కూడా బయటకు వస్తూ ఉంటాయి త్వరలో త్వరలో త్వరలో. అండ్ సినిమా కూడా రిలీజ్కి సిద్ధంగా ఉంది, సంతోషం. అందరికీ తెలిసిన కదే రామాయణం, ఎన్నిసార్లు చెప్పినా చూస్తూనే ఉంటాం. వీళ్ళు ఎలా చేశారు అని చూడ్డానికన్నా ఒక టైప్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ బాలీవుడ్లో అది నిర్మితం అవ్వడం అన్ని లాంగ్వేజెస్లోకి వస్తుంది తప్పకుండా. అండ్ మనకు తెలిసిన అన్ని ఆర్టిస్టులు ఉండడం, అంటే ఇండియా లెవెల్లో పాన్ ఇండియన్ ఆర్టిస్టులు అందరినీ కవర్ చేయడం నిజంగా గ్రేట్ అటెంప్ట్. సో ఈ రామాయణం నన్ను అడిగితే మనకు పాత రామాయణాలు ఎప్పుడైతే ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంటున్నామో, ఈ రామాయణం ఇంకా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఒకప్పటి లవకుశ సీతారామ కళ్యాణం లాగా వీళ్ళకి కూడా ఉంటుంది అనేది నాకు అనిపిస్తుంది బేసికల్. బట్ వీళ్ళు ఏ పాఠం తీసుకున్నారు, కళ్యాణం తీసుకున్నారా, లేకపోతే అడవుల పాలయ్యాక తీసుకున్నారా, లేకపోతే లవకుశ తీసుకున్నారా, ఇట్లాంటి కొన్ని ఉంటాయి. రామాయణం చాలా పెద్ద స్టోరీ, లేదా మొత్తం కలిపి ఒకే దాంట్లో గబగబ గబ కొట్టేశారా అనేది తెలుసుకోవాలంటే రిలీజ్ వరకు వెయిట్ చేయాల్సిందే. Thank you so much.